మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
Film ఇండస్ట్రీలో సెంటిమెంట్లు సర్వసాధారణం. జూనియర్ ఎన్టీఆర్కు కూడా Guest Sentiment అనే చెడు అపవాదు ప్రచారంలో ఉంది. ఆయన అతిథిగా వెళ్లిన సినిమాలు ఫ్లాప్ అవుతాయనే నమ్మకం గట్టిగా ఉంది. అయితే Rishab Shetty Kantara Chapter 1తో ఎన్టీఆర్ ఆ సెంటిమెంట్ను బ్రేక్ చేశారు. ఫిల్మ్ ఇండస్ట్రీలో సెంటిమెంట్లు కామన్. ఒక్కొక్కరికి ఒక్కో సెంటిమెంట్ ఉంటుంది. స్టార్స్కు పర్సనల్గా కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి. కానీ బయట నుంచి ఎవరో ఒకరు అంటగట్టేవి కూడా కొన్ని ఉంటాయి. ఇండస్ట్రీలో టాప్ రేంజ్లో దూసుకుపోయేవారికి కూడా ఏదో ఒక బ్యాడ్ సెంటిమెంట్ను ప్రచారం చేస్తుంటారు కొంతమంది ఆడియన్స్. ఇండస్ట్రీలో ఈ కల్చర్ ఒక భాగంగా మారిపోయింది. రాజమౌళి లాంటి ప్రపంచ ప్రఖ్యాత దర్శకుడికి కూడా సెంటిమెంట్ అంటగట్టారు. రాజమౌళితో సినిమా చేస్తే ఎంత పెద్ద హీరో అయినా నెక్స్ట్ ఫ్లాప్ పడాల్సిందే అనేది ఇండస్ట్రీలో టాక్. అయితే రీసెంట్గా దేవర సినిమాతో ఆ సెంటిమెంట్ను బ్రేక్ చేశాడు యంగ్ టైగర్ ఎన్టీఆర్. ఈ క్రమంలో ఎన్టీఆర్పై కూడా ఓ బ్యాడ్ సెంటిమెంట్ టాలీవుడ్లో గట్టిగా ప్రచారంలో ఉంది. ఎన్టీఆర్ ఏదైనా సినిమా ఈవెంట్కు గెస్ట్గా వెళ్తే ఆ సినిమా ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుంది అని ఓ రూమర్ ఇండస్ట్రీలో బాగా వైరల్ అయ్యింది. దీనికి సెంటిమెంట్ రంగు పూసి బాగా ప్రచారం కూడా చేశారు. ఈ సెంటిమెంట్కు Guest Sentiment అని పేరు కూడా పెట్టారు. తాజాగా టాలీవుడ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ను వెంటాడుతున్న సెంటిమెంట్పై చర్చ గట్టిగా నడుస్తోంది. ఎన్టీఆర్ గెస్ట్గా హాజరైన కొన్ని సినిమాలు వరుసగా ఫ్లాప్ అవడం ఈ సెంటిమెంట్ గురించి మాట్లాడుకునేలా చేసింది. మొదటగా విశ్వక్సేన్ హీరోగా వచ్చిన Das Ka Dhamki ప్రీ రిలీజ్ ఈవెంట్కు ఎన్టీఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ మూవీ డిజాస్టర్ అయ్యింది. ఎన్టీఆర్ తన అన్న కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన Arjun son of Vyjayanthi cinema pre release ఈవెంట్కు కూడా గెస్ట్గా వెళ్లారు. భారీ అంచనాల నడుమ వచ్చిన ఈ సినిమా డిజాస్టర్గా నిలిచింది. వరుసగా రెండు సినిమాలు ఎన్టీఆర్ గెస్ట్గా వెళ్లిన తర్వాత ఫ్లాప్ అవడం వలన ఈ సెంటిమెంట్పై ఇండస్ట్రీలో చర్చ గట్టిగా నడిచింది. ఇక తాజాగా ఈ గెస్ట్ సెంటిమెంట్కు బ్రేక్ పడింది. కన్నడ స్టార్ Rishab Shetty హీరోగా నటించిన Kantara Chapter 1 ప్రీ రిలీజ్ ఈవెంట్కు ఎన్టీఆర్ గెస్ట్గా హాజరయ్యారు. ఈ సినిమా విడుదలై విమర్శకుల ప్రశంసలు అందుకోవడంతో పాటు బాక్సాఫీస్ వద్ద భారీ సక్సెస్ను సాధించింది. కేవలం 150 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు 700 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. దీంతో ఎన్టీఆర్ Guest Sentiment బ్రేక్ అయిందని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఈ విషయంలో ఎన్టీఆర్ అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ఇక మీదట తమ అభిమాన హీరోను ఇలానే ఏదైనా అంటే ఊరుకునేది లేదు అని వార్నింగ్ కూడా ఇస్తున్నారు. ఇక తారక్ సినిమాల లైనప్ చూస్తే ఎన్టీఆర్ ప్రస్తుతం Prashanth Neel సినిమాలో ఫుల్ బిజీగా ఉన్నాడు. రీసెంట్గా ఆయన నటించిన వార్ 2 యావరేజ్గా నడిచింది. ప్రస్తుతం Prashanth Neel మూవీ షూటింగ్లో పాల్గొంటున్నాడు తారక్. ఈ సినిమా షూటింగ్ దశలో ఉన్నట్టు తెలుస్తోంది. ఈ మూవీ తరువాత ఎన్టీఆర్ వెంటనే దేవర పార్ట్ 2 షూటింగ్లో జాయిన్ కాబోతున్నాడు. చివరగా ఎన్టీఆర్ వెంటాడిన Guest Sentiment కు Kantara Chapter 1తో బ్రేక్ పడింది. ఈ సినిమా భారీ విజయం సాధించడంతో ఎన్టీఆర్పై ఉన్న ఆ అపవాదు తొలగిపోయిందని అభిమానులు సంతోషిస్తున్నారు.